మీన రాశి వారికి దసరాలోపు కనుక ఈ వీడియో మీ కంట పడింది అంటే నిజంగా మీ అదృష్టమేనండి. మీరు ఏమీ కూడా చేయవద్దు, ఈ ఒక్క మాట వినండి చాలు, వెయ్యి కోట్లకి అధిపతులవుతారు. అఖండ రాజయోగం అయితే పడుతుందన్నమాట. పండితుల దగ్గర నుంచి స్వీకరించి మరీ ఈ ఇన్ఫర్మేషన్ని మీనరాశి వారి కోసం మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీనరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే మీనరాశి వారు చాలా అంటే చాలా మంచివారు. వీరిది జలతత్వ రాశి అన్నమాట. వీరికి మనం ఆ యొక్క ఐకాన్ సింబల్ చూసినట్లయితే, అంటే మీనరాశి యొక్క గుర్తుని మనం చూసినట్లయితే ఒక చేప పైకి ఒక చేప కిందకి ఉంటుంది. అంటే రెండు ఒకదానికొకటి వ్యతిరేకపు దిశలో ఉంటాయి. దాని అర్థం కూడా నేను చెప్తాను. ఈ యొక్క రాశిని జలతత్వ రాశి అని చెప్పి అంటూ ఉంటారు. ఈ యొక్క చేప అంటే మీనం అంటే చేప కదా. ఈ చేప ఎంత పెద్ద సముద్రపు అలలకైనా కానీ ఆ అలలకి ఎదురీత వేసుకొని దాని గమ్యాన్ని చేరుకోగలిగే శక్తి అనేది చేపకు ఉన్నట్లే మీనరాశి వారికి కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు అనుభవించినా, ఎన్ని బాధలు పడినా చివరికి మళ్ళీ వారు అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా చేసుకునే తెలివితేటలనేవి మీనరాశి వారి యొక్క సొంతం అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా మీనరాశి వారు చిన్నతనంలో అంటే వీరికి ఊహ తెలియక ముందు ఏవేవి సుఖాలు అనుభవించారో, ఏవేవి భోగాలు అనుభవించారో బాల్యంలో నిజంగా అది ఎవరికీ కూడా తెలియదు. ఏదో ఒక చిన్న ఊహ అలా గుర్తుండిపోతుంది. అలా ఆ యొక్క బాల్యంలో అనుభవించిన సుఖాలే తప్ప వీరికి కాస్త ఊహ తెలిసిన దగ్గర నుంచి, ముఖ్యంగా చెప్పాలి అంటే వీరికి పెళ్ళైన దగ్గర నుంచి కూడా వీరి జీవితంలో చాలా రకాల మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. అంటే కష్టాలు, బాధలు, నష్టాలు, అవమానాలు, ఎంతోమంది దగ్గర తలదించుకోవడాలు, ఇలా ఎంతోమందికి సమాధానం చెప్పుకుంటూ వెళ్ళటాలు, ఒకరి కింద తల దించుకొని బ్రతకటాలు, ఇవన్నీ కూడా వీరికి పెళ్ళైన తర్వాత నుంచి ఒక అలవాటుగా మారిపోతాయన్నమాట. అసలు వీరికి కాస్తంత అనుభవం అనేది వచ్చిన తర్వాత వీరికి అనిపిస్తూ ఉంటుంది, ఛీ, జీవితంలో నేను కష్టాలు పడటానికే పుట్టానా, నష్టాలు అనుభవించడానికే పుట్టానా, భగవంతుడు నన్ను కష్టాల కోసమే పుట్టించాడా అని చెప్పి చాలాసార్లు అనుకున్న రోజులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఆడవారిని మనం గమనించినట్లయితే కనుక మీనరాశి వారిని భర్త వల్ల వీరికి సుఖం అనేది ఉండదనమాట. భర్త మద్యానికి వ్యసనపరుడై ఉండటం, అంతేకాకుండా ఎన్నో రకాలైన చెడు వ్యసనాలకు బానిసై ఉండటం, భర్త తన భార్యను లెక్క చేయకుండా ఉండడం, తన మాటకి విలువ అనేది ఇవ్వకుండా ఉండడం, ఇంటి మీద గౌరవం, పెళ్ళాం మీద గౌరవం, పిల్లల మీద ప్రేమ, ఇవి ఏవి కూడా లేకుండా తన ఇష్టానుసారంగా తన జీవితాన్ని గడుపుకుంటూ వెళ్ళడం, కుటుంబాన్ని, కుటుంబ బాధ్యతలను రోడ్డుకు వదిలేసేయడం వల్ల ఈ యొక్క మీనరాశి ఆడవారు నా కర్మ ఏంటి ఇలా అయిపోయింది అని చెప్పి భావించి వారు వదిలేస్తే వదిలేశారు, నేను నా కన్న బిడ్డలని వదులుకోకూడదు, ఎంత కష్టమైనా నష్టమైనా నేను భరించుకొని నా బిడ్డల్ని సాకుకుంటాను అని చెప్పి పిల్లల కోసం జీవితంలో ముందడుగు వేసి ధైర్యంగా గతంలో చెయ్యని పనులు కూడా చేసుకుంటూ, అంటే ఇక్కడ మంచి పనులేనండి, మీరు చెడ్డగా అర్థం చేసుకోవద్దు. అంటే కష్టపడి కొంతమంది ఆడవాళ్ళు పొలం పనులు అలవాటు ఉండవు చిన్న వయసులో, కానీ కర్మ బాగోక పరిస్థితుల కారణంగా చేతిలో డబ్బు లేక పొలం పనులకు వెళ్ళడం, ఇంకా పత్తి మిల్లులకని వెళ్ళడం, మిరగాయలకని చెప్పి వెళ్ళడం, ఇంకా రకరకాల అంటే నాటులు వేయడాలు, కోతలు కొయ్యడాలు, పత్తి తీయటాలు, ఇలా రకరకాల పనులకు వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడి వచ్చిన రూపాయిని జాగ్రత్త చేసుకొని ఇంట్లో ఖర్చులకి, పిల్లల యొక్క చిన్న చిన్న సంతోషాలనేవి తీర్చడం కోసం వారి యొక్క జీవితాన్ని అంకితం చేశారు, వారి జీవితాన్ని త్యాగం చేశారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఎన్ని కష్టాలు పడినప్పటికీ, ఎన్ని బాధలు పడినప్పటికీ నాకు నా బిడ్డలు ఉన్నారు కదా అన్న ఉద్దేశంతో మీనరాశి వారు కాస్తో కూస్తో సంతోషంగా జీవితంలో అయితే అలా ముందుకు నడుచుకుంటూ వస్తున్నారు, అంటే ఒక్కొక్క రోజు గడుపుకుంటూ వస్తున్నారని చెప్పి చెప్పొచ్చు. దీనికి అంటే ఈ యొక్క క్రమంలో వారికున్న ఆస్తులు పోతాయి, వారికున్న బంగారం పోతుంది. అంతేకాకుండా నిలువ నీడ లేని పరిస్థితులలో ఒకరి ఇంట్లోకి వెళ్ళి ఉండవలసిన పరిస్థితి కూడా మీనరాశి వారికి వస్తుందన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదండి, ఎన్నో రకాలైన కష్టాలు అనేవి మీనరాశి వారు అనుభవించారనమాట. ఇలా వీరి యొక్క కష్టాలను చూసి బంధువులలోనే వీరిని చిన్నతనంగా చూడడం, వీరికి భర్త లేరు, వీరి దగ్గర డబ్బు లేదు, వీరికి సపోర్టుగా నిలబడేవారు ఎవరూ లేరు, వీరిని మా అవసరాలకి తగ్గట్లుగా వాడుకుందాము, వీరిని మా అవసరాలకు తగ్గ పనులు చేపించుకుందాం వీరి చేత అని చెప్పి రకరకాలుగా వారిని వాడుకొని వారిని అవమానపరిచి వారిని చాలా హీనంగా చిన్న చూపుతో చూసిన రోజులు కూడా, బంధువుల నుంచి చిన్న చూపు చూసిన రోజులు కూడా మీనరాశి వారి యొక్క జీవితంలో చాలానే ఉన్నాయి. అంతేకాకుండా ఇటు అత్తింటి వైపు నుంచి కూడా సపోర్ట్ అనేది దొరకక, అత్త పట్టించుకోక, మామ పట్టించుకోక, భర్త సరైన వాడు కాక, అంతేకాకుండా పిల్లలు చిన్నపిల్లలు అవ్వడంతో ఏం చేయాలో అర్థం కాక ఒంటరిగా ఒక మగవాడిలాగా నిలబడి తమ తమ యొక్క బిడ్డల రక్షణ కోసం పోరాడి చివరికి పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి వారి యొక్క బాధ్యతలను సరైన పద్ధతిలో నిర్వహించిన వారిలో మీనరాశి వారు ముందు స్థానంలో ఉంటారు. ఇలా అందరూ పడకపోవచ్చు. మనం హండ్రెడ్ పర్సెంట్లో చూసుకుంటే దాదాపుగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు మీనరాశి వారికి ఇవే కష్టాలు ఉంటాయన్నమాట. ఇక పిల్లల విషయానికి వస్తే మేం కష్టపడ్డాం కదా, మేం బాధలు పడ్డాం కదా, వారి జీవితాలైనా కానీ బాగుండాలి, వారి జీవితాలైనా కానీ సంతోషంగా ఉండాలి అని చెప్పి కాస్త మంచో చెడో చూస్తున్నారు కదా అని చెప్పి వేరే వారి మీద అంటే ఆ వారి యొక్క పుట్టింటి వాళ్ళ మీద బాధ్యత వదిలేస్తే వారు వారి యొక్క బరువుని తీర్చుకోవడం కోసం వారికి వివాహం జరిపిస్తే మంచి చెడు అన్నీ కూడా చూసుకుంటే చివరకు పిల్లలు కూడా ఎదురు తిరిగిన పరిస్థితిని మీనరాశి వారు చూశారనమాట. కాబట్టి ఇటు భర్త మూలంగా ఎటువంటి సంతోషం ఉండదు, ఇటు బిడ్డల మూలంగా కూడా ఎటువంటి సంతోషం అనేది వీరికి ఉండదు ఒక రకంగా చెప్పుకోవాలి అంటే. కానీ ఇన్ని కష్టాలు ఒక మనిషి ఇప్పుడు నేను చెప్పిన ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇన్ని సమస్యలు, ఇన్ని ఒడిదుడుకులను అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడి ఇవాల్టి రోజున వారు ఒక పొజిషన్లో ఉండి ఈ ఇన్ని బాధలు పడుతున్న సమయంలో ఏ రోజు కూడా పస్తనేదే ఉండకుండా, ఏ రోజు కూడా చేతిలో ఒక రూపాయి అనేది మెదలాడుతూ ఉంది అంటే దానికి కారణం ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులు అనేవి మీనరాశి వారి మీద పుష్కలంగా ఉంటాయి. వీరి యొక్క జీవిత చక్రం ప్రకారం, వీరి యొక్క రాశి ప్రకారం వీరికి అదృష్టం అనేది కలిసి రాకపోవచ్చు. వీరు జీవితంలో ఎన్నో నష్టాలను చూసి ఉండొచ్చు. అయినప్పటికీ వీరు పుట్టిన తర్వాత పుట్టింట్లో ఎంతో అదృష్టం అనేది కలిసి వస్తుంది. వీరు అత్తింటికి వెళ్ళిన తర్వాత వీరి జీవితం అనేది కష్టాల పాలవుతుంది. అందరికీ కాదండి, కొంతమందికి నేను చెప్తున్నది. ఇక వీరి చేత్తో ఏదన్నా పని చేసినా లేదా వీరు ఎవరికైనా ఏదన్నా ఒక సలహా ఇచ్చినా ఎదుటి వారు ఏదన్నా కష్టాల్లో ఉంటే ఆ కష్టాన్ని చూసి వీరెందుకు ఈ చిన్న దానికి ఇంత కష్టపడిపోతున్నారు, ఇంత సింపుల్గా దీన్ని సాల్వ్ చేసుకోవచ్చు కదా, ఎందుకు దీనికోసం లబో దిబోమని చెప్పి పడుతున్నారు అని చెప్పి వారి యొక్క కష్టాన్ని చూసి వీరెళ్ళి వారికి సలహా ఇస్తే వారు కనుక వీరి సలహాను పాటించినట్లయితే వారు ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడతారు. ఎందుకంటే మీనరాశి వారు ఎదుటి వారికి ఏదన్నా కానీ సహాయం చేసినా మాట రూపంలోనైనా కానీ చేతల రూపంలోనైనా కానీ చాలా చక్కగా కలిసి వస్తుంది. వారు వారి యొక్క కష్టాల నుంచి, బాధల నుంచి చాలా తేలికగా బయటపడతారు. వీరికి ఆ శక్తి అనేది ఉంటుందండి. వీరు ఎదురొచ్చినా కూడా చాలా కలుసుబాటుతనంగా ఉంటుంది. కానీ వారి యొక్క జీవితంలోనే కొన్ని కష్టాలు అనేవి వారు పడతారనమాట. కానీ ఈ యొక్క కష్టాలు ఇన్ని పడ్డా కూడా ఈ యొక్క రాశికి అధిపతి గురువు అవడంతో ఆ గురువు యొక్క అనుగ్రహంతో అలా నిలబడిపోతారనమాట. ఎన్ని వచ్చినా కూడా, అంటే చిన్న చేప పిల్ల అయినా కానీ ఆ సముద్రపు పెద్ద పెద్ద అలలు, మనిషి కూడా ఆ సముద్రపు అలలకి ఈత వేయలేరు, కానీ చిన్న చేప పిల్ల ఈత వేస్తుంది. అలాగే ఈ వీరికొచ్చిన కష్టాలు, వీరికొచ్చిన బాధలు, వీరికొచ్చిన సమస్యలు ఇంకెవరన్నా అయితే అసలు తట్టుకోలేరు. అది వారు కాబట్టే తట్టుకోగలిగారు, వారు ఆ రాశిలో జన్మించారు కాబట్టే తట్టుకోగలిగారు. కానీ ఇప్పటి నుంచి మాత్రం మీకు చాలా సమస్యలు అనేవి తీరిపోతాయండి. ఎందుకు అంటే కనుక మీకున్న గ్రహస్థితిగతులలో మంచి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. పైగా మీరికపై ఏది పట్టినా బంగారం అవుతుంది. మీరు ఇప్పటి వరకు మానసికంగా కూడా కొంత అశాంతిని భరించారు. నా అనుకున్న వాళ్ళే నాకు పరాయి వాళ్ళైపోయారే, నన్ను బయట వాళ్ళలాగా చూస్తున్నారే, నాకు విలువనివ్వడం లేదే, నాకు గౌరవాన్ని ఇవ్వడం లేదే, నా సొంత ఇంట్లోనే నేను పరాయి దానిలాగా బ్రతకాల్సి వస్తుంది, నేను ఒంటరితనాన్ని అనుభవించాల్సి వస్తుంది అని చెప్పి బాధపడుతున్న మీ యొక్క జీవితంలోకి కొన్ని సంతోషాలైతే అడుగు పెట్టబోతున్నాయి. మీరు ముఖ్యంగా ఏమి చేయవద్దు, ఈ ఒక్క మాట వినండి చాలు. మీ జీవితంలో ఉండే దోషాలు, మీ జాతకంలో ఉండే దోషాలు, మీకు ఉన్న శనిగ్రహ దోషాలు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, మీ మీద పడి ఏడుస్తున్న నరుల ఏడుపు, నరఘోష, నరదిష్టి, అన్ని కర్మలు కూడా తొలగిపోతాయి. ఇన్ని కష్టాలు పడుతున్నప్పటికీ, ఇన్ని బాధలు పడుతున్నప్పటికీ, ఇన్ని సమస్యలు పడుతున్నప్పటికీ కూడాను మీకు మీ బంధువులలోనే కొంతమంది శత్రువులులాగా మారి మిమ్మల్ని ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా దొరికితే ఏ విధంగా తొక్కాలా, ఏ విధంగా నాశనం చేయాలా, ఏ విధంగా కృంగతీయాలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారనమాట. వారెవరో కూడా మీకు బాగా తెలుసు. అటువంటి వారికి మీరు ఎక్కువగా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. ఎక్కువగా వారితో స్నేహం అయితే చేయొద్దు. వారి యొక్క లిమిట్స్ అనేవి దాటనివ్వకండి. మీ యొక్క లిమిట్స్లో మీరు ఉండండి. అంతేకాని మీకేంటంటే కనుక మీనరాశి వారికి కుడుమిస్తే పండుగ టైపు. మీరేంటంటే చాలా చాలా మంచి మనసు కావడంతో అవతలి వారు కాస్తంత మంచిగా మాట్లాడితే చాలు, మీ యొక్క కుటుంబ సమస్యలు, మీ యొక్క మంచి చెడు, మీరు పడిన కష్టాలు బాధలు, మీకున్న అనారోగ్య సమస్యలు ప్రతీది కూడా, అంటే ఇంట్లో విషయాలు అన్నీ కూడా చెప్పేస్తూ ఉంటారు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే వినేవారు అవతలి వారు చక్కగా వింటున్నారు. వింటున్నంతసేపు కూడా విన్న తర్వాత మీరు పక్కకు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ విన్నవారే మీ గురించి చులకనగా మాట్లాడుకోవడం, ఆ విన్నవారే మరొకరికి వెళ్ళి మీరు చెప్పిన మాటలన్నీ చెప్పడం, మళ్ళీ రేపు నలుగురిలో మిమ్మల్ని అలుసుగా చూడడం, మీ యొక్క ఇంటి విషయాలు గుట్టు రట్టు చేసుకోవడం వల్ల నలుగురికి మీ విషయాలు తెలియడం వల్ల కుటుంబం అనేది సమాజంలో గౌరవ మర్యాదలు అనేది తగ్గటం, ఇటువంటివన్నీ కూడా మీకు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మీనరాశి వారు గుర్తుంచుకోవాల్సిన విషయమే అదండి. ఇంట్లో విషయాలు బయటికి చెప్పకండి. చెప్పడం వల్ల ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. ఎవ్వరూ కూడా ఏ సమస్యను తీరవరు. ఏదన్నా సమస్య వచ్చింది అంటే వచ్చి అండగా నిలబడే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎవరిది వారే చూసుకునే రోజులు ఇవి. కాబట్టి ఎవరితోనైనా కానీ లిమిట్స్లో ఉంటేనే బాగుంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మనకిప్పుడు శరన్నవరాత్రులు, అమ్మవారి యొక్క నవరాత్రులు అనేవి జరుగుతూ ఉన్నాయి. మనకి అక్టోబర్ రెండో తారీఖు విజయదశమి అనేది ఉంది. ఇక ఈ యొక్క నవరాత్రులలో ఈ వీడియో మీ కంటపడినా లేదా విజయదశమి రోజు ఈ వీడియో మీ కంటపడినా నిజంగా మీ అదృష్టం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే కనుక నేను చెప్పే ఈ చిన్న పని ఒక్కరోజు చేస్తే చాలు, మీకున్న అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. ఏం చేయాలి అంటే కనుక మీరు ఏ రోజైతే నేను చెప్పే పని చేయబోతున్నారో ఆ రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేగవండి. చక్కగా తలంటు స్నానాన్ని చేయండి. ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఇంట్లో కాస్త తడిగుడ్డ పెట్టి తుడుచుకోండి పసుపు నీళ్ళతోటి. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత దేవుని పటాలు కూడా తుడుచుకొని మళ్ళీ గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ చక్కగా దేవుడి పటాలని అలంకరించుకోండి. ఆ యొక్క దేవుడి పటాలకు పూలతోటి అలంకరించుకోండి. ఈ పూలు ఆ పూలు అనేమీ లేదు, మీ దగ్గర ఏ పూలు అందుబాటులో ఉంటే ఆ పూలతోటి అలంకరించుకోండి. తరువాత మీ దగ్గర అమ్మవారి యొక్క విగ్రహం ఏదన్నా చిన్నది ఉంటే సరే, ఒకవేళ లేకపోయిన పక్షంలో మీరు ఒక తమలపాకుని తీసుకోండి. ఆ తమలపాకుని శుభ్రంగా నీటితోటి కడిగి ఆ తమలపాకుని తుడిచి ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. ఆ రూపాయి బిళ్ళను పాలతోటి శుభ్రపరచండి. తరువాత నీటితోటి శుభ్రపరచండి. ఆ రూపాయి బిళ్ళకి గంధము రాసి కుంకుమ బొట్టు పెట్టండి. పెట్టి ఆ రూపాయి బిళ్ళనే మీరు అమ్మవారి స్వరూపంగా భావించుకొని తమలపాకు మీద పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకుని దీపం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి అంటారు. ఈ యొక్క దీపారాధన చేయడం వల్ల మన బాధలు, కష్టాలు, సమస్యలు, నష్టాలు అన్నీ కూడా ఆ దీపపు వెలుగులో కాలి మసైపోతాయన్నమాట. అంతేకాకుండా దీపారాధన చేసే ముందు మీరు అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించాలి. ఈ నైవేద్యమా ఆ నైవేద్యమా అన్న పట్టింపేమీ లేదు. ఒక పండైనా అమ్మకు పెట్టుకోవచ్చు, లేదా రెండు ఖర్జూర పళ్ళైనా పెట్టుకోవచ్చు, నాలుగు కిస్మిస్లైనా పెట్టుకోవచ్చు. ఏదో ఒకటి మీ శక్తి కొలది నైవేద్యాన్ని పెట్టుకోండి. ఏమీ లేకపోతే చిన్న బెల్లం ముక్కనైనా కానీ పెట్టుకోండి. అమ్మ యొక్క కంటి చూపు నుంచి వచ్చే ఆ శక్తి ద్వారా మనం పెట్టిన నైవేద్యం అమ్మ స్వీకరించి మనకి ప్రసాదంగా అందిస్తుంది. ఆ యొక్క ప్రసాదాన్ని మనం స్వీకరిస్తే మన ఒంట్లో ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా పోయి మనకి మంచి ఆరోగ్యం అనేది లభిస్తుంది. ఈ విధంగా అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్న తర్వాత మీ యొక్క చిటికెను వేలు చూపుడు వేలు వదిలిపెట్టేసేసి బొటన వేలుతోటి మధ్యలో రెండు వేళ్లతోటి కూడా చిటికెడు కుంకుమ చిటికెడు కుంకుమ పట్టుకొని శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే ఈ యొక్క మంత్రాన్ని జపిస్తూ నూట ఎనిమిది సార్లు రూపాయి బిళ్ళ మీద కుంకుమను చిటికెడు చిటికెడు వేసుకుంటూ అర్చన చేయండి. దీనినే కుంకుమార్చన అని చెప్పి అంటామన్నమాట. ఈ యొక్క కుంకుమార్చన ఎవరైతే చేస్తారో వారికున్న అనారోగ్య సమస్యలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు, అన్ని కర్మలు, నరఘోష, నరదిష్టి అన్నీ కూడా తొలగిపోయి మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయం అనేది దొరుకుతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అఖండ రాజయోగం అయితే కలుగుతుంది. వెయ్యి కోట్లకి కాదు, అమ్మ ఆశీస్సులు ఉంటే లక్ష కోట్లకి కూడా అధిపతులవుతారు, గుర్తుంచుకోండి. అంతేకాకుండా ఈ విధంగా కుంకుమార్చన పూర్తయిన తర్వాత మీరు అమ్మకి హారతినివ్వండి. హారతి ఇచ్చేటప్పుడు కూడా ఈ మంగళహారతి పాడాలా, ఆ మంగళహారతి పాడాలా అని కూడా ఏమీ అనుకోవద్దండి. చక్కగా ఒక చేత్తో గంట కొట్టుకుంటూ కుడి చేత్తో హారతినిచ్చుకుంటూ ఆ హారతి వెలుగులో అమ్మని దర్శించుకోండి. అమ్మ ఎంత అందంగా కనిపిస్తుందండి. ఆ యొక్క వెలుగులో అమ్మని దర్శించుకుంటే మనకి కనుల పండుగగా ఉంటుందన్నమాట. ఈ విధంగా పూజ అంతా పూర్తి చేసుకోండి. ఇక పూజ చేసుకునే ముందు మీరు తలస్నానం చేసి పాలు పండ్లు ఏవైనా కానీ స్వీకరించి పూజ చేసుకోవద్దు చేసుకోవచ్చు. భోజనం చేసి కుంకుమార్చన చేయకూడదు. పూజ పూర్తయిన తర్వాత భోజనం చేయొచ్చు మధ్యాహ్న సమయంలో. ఇక సాయంత్రం సమయంలో పాలు పండ్లు లేదంటే అల్పాహారం తీసుకొని ఈ యొక్క పూజ చేసుకున్న ఒక్కరోజు నేల పడక పడుకోండి. పడుకోలేము అనుకున్నా కూడా సమస్య ఏమీ లేదండి. అమ్మకు చెప్పుకోండి. అమ్మకు తెలియనిది ఏముందండి, తమ బిడ్డల గురించి చెప్పండి. అమ్మా నాకు నడుము నొప్పమ్మా, నాకు హెల్త్ ప్రాబ్లం ఉందమ్మా, నేను పడుకోలేనమ్మా, నన్ను క్షమించమ్మా అని చెప్పి దండం పెట్టుకొని చక్కగా మంచం మీద పడుకోండి. ఏ సమస్య లేదు. ఈ విధంగా పూజ చేసుకున్న ఆ కుంకుమను ఏం చేయాలి, ఆ రూపాయి బిళ్ళను ఏం చేయాలి అన్న విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. విజయదశమి పూర్తయిన తర్వాత అంటే అక్టోబర్ మూడో తారీఖు ఆ కుంకుమనంతా కూడా ఒక కుంకుమ భరణిలోకి ఎత్తిపెట్టుకోండి. ఈ యొక్క కుంకుమని మీరు చక్కగా రోజు ప్రతిరోజు ఆడవాళ్ళు చక్కగా నుదుటిన పాపట్లో పెట్టుకోండి. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టి పంపించండి. మగవారు కూడా బయటికి పనులకు వెళ్ళేటప్పుడు పెట్టుకోండి. ఇక ఆ రూపాయి బిళ్ళని ఒక పసుపు క్లాత్ తీసుకొని ఆ పసుపు క్లాత్లో కాస్త పసుపు కుంకుమ వేసి ఆ రూపాయి బిళ్ళ పెట్టి కాస్త అక్షింతలు వేసి ఒక చిన్న ముడి వేసేయండి. అప్పుడు ఒక ముడుపులాగా అవుతుందన్నమాట. అది దేవుని గుట్లోనే ఉంచేసి ఏదన్నా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారి యొక్క హుండీలో ఆ రూపాయి బిళ్ళని వేసేసేయండి. ఇలా వేయడం పూర్తయిన తర్వాత మీరు ఏదైతే ఆ సంకల్పం అనుకొని కుంకుమ పూజ చేశారో ఆ సంకల్పం అనేది సిద్ధిస్తుంది. మీకున్న దోషాలు, బాధలు, సమస్యలు, కష్టాలు, నష్టాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఏ పనులు అనుకుంటే ఆ పనులు జరిగి తీరతాయి. బల్ల గుద్ది చెప్తున్నా, రాసి పెట్టుకోండి. అర్థమైందా? మరి మీనరాశి వారందరూ కూడా ఇలా చేసుకోండి. మీకున్న కష్టాలను, బాధలను తొలగించుకోండి. మరి ఈరోజు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేయండి. దాని ద్వారా మరి కొంతమంది మీనరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు. జై దుర్గామాత. చూసిన వాళ్ళందరూ కూడా కింద జై దుర్గామాత, శ్రీమాత్రే నమః అని చెప్పి కామెంట్ చేయండి.